Hi, hello, నమస్తే. Welcome to RSV competitive exams Adda YouTube channel. Friends, మనం appsc కి సంబంధించి సోషియాలజీ పేపర్ అయితే ఉంది కదా, సోషియాలజీ సబ్జెక్ట్. ఆ సోషియాలజీ సబ్జెక్ట్ నుంచి ప్రతిరోజు మనం ఒక్కొక్క చాప్టర్ నుంచి సో ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాం. సో అందులో ఫస్ట్ చాప్టర్ వచ్చేసి సో సమాజ శాస్త్రం సామాజిక నిర్మితి. సో ఇది ఫస్ట్ యూనిట్ అయిన భారతీయ సామాజిక నిర్మితిలోది ఫస్ట్ చాప్టర్. సో సమాజ శాస్త్రం సామాజిక నిర్మితి పరిచయంకి సంబంధించి సో ఇంపార్టెంట్ బిట్స్. సో ఇందులో అన్నీ మనకి సో గుర్తుపెట్టుకునే విధంగా ఉండే క్వశ్చన్లు అయితే ఉంటాయి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. సోషియాలజీ అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించింది ఎవరు? A Aristotle, B Ivan Pritchard, C Herbert Spencer, D Auguste Comte. So answer is D Auguste Comte. So Auguste Comte so sociology అనే పదాన్ని మొదటిగా ఉపయోగించడం అయితే జరిగింది. సో ఈయననే సమాజ శాస్త్ర పితామహుడిగా కూడా పరిగణిస్తారు. సో ఇతను ఫ్రాన్స్కి చెందిన వ్యక్తి. ఓకే, సో సెకండ్ క్వశ్చన్, సమాజ శాస్త్రం ఏ ఖండం నందు మొదటిసారిగా ఆవిర్భవించింది? సో ఆప్షన్ ఏ ఆసియా ఖండం, option B Latin America, option C America, option D ఐరోపా. సో ఆన్సర్ is ఐరోపా ఖండం. సో 19వ శతాబ్దం నందు యూరప్లో సో సమాజ శాస్త్రం అనేది ఆవిర్భవించింది. సో ఈ సమాజ శాస్త్రం ఆవిర్భవించుటకు మూడు ప్రధాన కారణాలు ఉన్నాయని చెప్పేసి ఇయాట్ రాబర్ట్సన్ తన యొక్క గ్రంథంలో సోషియాలజీలో పేర్కొన్నాడు. అవి ఏంటంటే పారిశ్రామిక ఫ్రెంచ్ విప్లవాలు, ప్రకృతి శాస్త్రాల ప్రగతి మరియు వాటి నుంచి లభించిన స్ఫూర్తి, భిన్న సాంస్కృతిక సమ్మేళనాలు మరియు వలసవాద వ్యాప్తి. సో వీటి వల్ల సో మనకి సమాజ శాస్త్రం ఆవిర్భవించింది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది friends, Ian Robertson. Okay, so third question, ఎవరిని భారతదేశ సమాజ శాస్త్ర పితామహుడు అని పిలుస్తారు? Option A Kapadia, option B DP Mukherjee, option C GS Karve, option D TN Majumdar. So the answer is GS Karve. So GS కార్వేని భారతీయ సమాజ శాస్త్ర పితామహుడిగా పిలవడం అయితే జరుగుతుంది. Okay, so founding father of Indian sociology. Okay, so next question, సామాజిక నిర్మితి అనే పదాన్ని మొదటిసారిగా ఉపయోగించింది ఎవరు? So option A Herbert Spencer, option B MacIver, option C Ginzberg, option D ఎవరు కాదు. So the answer is Herbert Spencer.
సో ఫిఫ్త్ క్వశ్చన్, సామాజిక సంబంధాలను వివరించేదే సమాజ శాస్త్రము నిర్వచించినది ఎవరు? Option A Michael and Page, option B Ivan Pritchard, option C Max Weber, option D Spencer. So answer is Machiavel and Page. Next, positive philosophy అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Auguste Comte, Aristotle, Plato, Vico. So the right answer is Auguste Comte. So Auguste Comte positive philosophy అనే గ్రంథాన్ని రచించారు. సో లాస్ట్ క్వశ్చన్, సో ఈ చాప్టర్లో సామాజిక నిర్మితిని సోషల్ ఫిజియాలజీగా పిలిచినది ఎవరు? Emile Durkheim, Ogburn Nimcan, Park, Vico. So the answer is Emile Durkheim. So ఇవన్నీ దీంట్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. సో దీని ద్వారా మీకు సో జాబ్ అప్డేట్స్ అలాగే గ్రూప్ 2కి సంబంధించిన ఆల్ సబ్జెక్ట్స్ యొక్క ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అలాగే క్లాసెస్ అనేవి సో మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతాయి. Thank you.